Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి గౌరారం రాజీవ్ రహదారి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. గౌరారం రాజీవ్ రహదారి నుంచి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మాత్రమే ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి మనకు 300 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది మనకు మెయిన్ రోడ్ నుంచి ఈ ల్యాండ్లోనికి ఉన్నటువంటి మట్టి రోడ్ ఇది. స్క్వేర్ బిట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ మనకి చెట్లు ఏదైతే బౌండరీలా కనిపిస్తున్నాయో ఇదే మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి 2 ఎకర్స్ వరకు మనకు సేలింగ్ అయితే ఉండడం జరిగింది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ మనకు 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే గౌరారం విలేజ్ అనేది 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. రాబోతున్నటువంటి త్రిబుల్ ఆర్ అనేది మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి కొండపోచమ్మ రిజర్వాయర్ అనేది మనకు 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. గజ్వేల్ అనేది మనకు 7 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ఓఆర్ఆర్ అనేది 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ అనేది 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 1.65 CR అయితే మనకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ చెప్పొచ్చు. ఈ ల్యాండ్ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో వెల్ డెవలప్ అయినటువంటి ఏరియా ఇది. మనకు హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ కాబట్టి మంచి కమర్షియల్ బిట్గా కూడా మనం చెప్పొచ్చు.